అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ జిల్లాల వారికైతే మనకు వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకాలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు పదహైదు వేల రూపాయలనైతే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడమే కాకుండా షేర్ కూడా చేయండి వీడియోని. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఇక ebc nestam పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక ఇంకా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రెండు వేల నాలుగు వందల కోట్లు మాత్రమే, మొత్తం ఐదు వేల అరవై కోట్లు అనమాట. ఈ ఐదు వేల అరవై కోట్లలో కూడా మనకు కేవలం రెండు వేల నాలుగు వందల కోట్లు మాత్రమే జమ అవ్వడం జరిగింది. ఇంకా మనకు రెండు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది కోట్లు అయితే జమ కావాల్సి ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేవలం రెండు వేల నాలుగు వందల కోట్లు మాత్రమే జమ అవడంతో ఇంకా చాలామంది లబ్ధిదారులు అయితే మాకు ఎప్పుడు జమ అవుతాయనేసి అయితే అడుగుతున్నారు. ఇక ఎట్టకేలకు సీఎం జగన్ గారు కూడా స్పందిస్తూ, ఏపీ ప్రభుత్వం కూడా స్పందిస్తూ మనకు త్వరలోనే పూర్తి స్థాయిలో ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఈరోజు కూడా మరికొన్ని జిల్లాల వారికి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.